మీకు తెలుసా, కడప జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరులో ఉన్న అద్వితీయమైన దేవాలయం ఇది. ఈ దేవాలయంలో ఉండే అమ్మవారు చాలా మహిమాన్వితురాలు, కోరుకున్న కోరికలను తీర్చే కల్పవల్లి. ఈ అమ్మవారు చుట్టూ పచ్చని పంట పొలాల మధ్యలో అరుదైన శైలిలో ఇక్కడ దర్శనమిస్తారు. ఈ అమ్మవారు స్వయంభూగా భూమిలో నుంచి వెలిసిందంట. కొన్ని వందల శతాబ్దాల ముందు ఈ ఊరికి విపరీతమైన కరువు ఏర్పడితే భక్తులందరూ కలిసి ఆ అమ్మవారిని ప్రార్థించారంట. అప్పుడు ఆ అమ్మవారు చల్లని చూపు ఎప్పుడూ మీపై ఉంటుంది అని గ్రామ ప్రజలను ఆశీర్వదించి ఇక్కడే దండు మారమ్మగా కొలువై ఉన్నారు. ఇప్పటికీ ఈ ఆలయంలో ఉండే అమ్మవారు రాత్రులు ఊర్లో సంచరిస్తూ దుష్ట శక్తుల్ని ఊర్లోకి రానివ్వకుండా కాపలా కాస్తూ మమ్మల్ని కాపాడుతుందని భక్తులు చెప్తున్నారు. ఇంతటి మహిమాన్వితమైన ఆలయం మన రాయలసీమలో ఉన్న కడప జిల్లాలో మైలవరం మండలం ఎం కంబాలదిన్నె గ్రామంలో ఉంటుంది. ఇటువైపు వచ్చినప్పుడు మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. శ్రీమాత్రే నమః.